హాయ్ అండి, welcome to lucky Lakshith channel. ఈరోజు నేను వెజ్ దమ్ బిర్యానీ చేసుకున్నాను. మా పాప ఎప్పటి నుంచో చేయమని అడుగుతుంది. ఈ రోజుకి నాకు కుదిరిందనమాట. అందుకనేసే వెజ్ దమ్ బిర్యానీ చేసుకున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే 2 మినిట్స్లో మనకి వెజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దామా. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో పసుపు వేసుకొని వెజిటేబుల్స్, మనము దమ్ బిర్యానీకి ఏ వెజిటేబుల్స్ యూజ్ చేయాలనుకుంటున్నామో అవి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక రైస్ కుక్ చేసుకోవడం కోసము ఇప్పుడు వేరొక బాండీ తీసుకొని అందులో వాటర్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు, పచ్చిమిర్చి, కొత్తిమీర, బేలీఫ్, కొద్దిగా ఆయిల్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఆ వాటర్ మరిగిన తర్వాత అందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. రైస్ ఉడికేలోపు మనము దమ్ చేయడం కోసము వెజిటేబుల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక కడాయి తీసుకొని అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న వెజిటేబుల్స్, ఇంకా వాటితో పాటు నేను పన్నీర్ కూడా వేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, రుచికి సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా నేను ఇక్కడ బిర్యానీ మసాలా కూడా యూజ్ చేస్తున్నానండి, అది కొద్దిగా వేసుకున్నాను. ఇంకా నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి నీట్గా కలిపేసుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపించడం మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇంకోసారి అయితే మళ్ళీ కలుపుకొని వీటిని అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి రైస్ ఉడికేంత వరకు. ఇప్పుడైతే రైస్ ఉడికాయో లేదో చూద్దామా. మనకైతే బాస్మతి రైస్ 75% ఉడికితే సరిపోతుందండి. ఎందుకంటే దమ్ చేసేటప్పుడు ఆ 25% కుక్ అవుతుంది కాబట్టి. నేనైతే 75% ఉడికిన తర్వాత ఇలా ఫస్ట్ అయితే ఒక లేయర్ వేసాను. ఈ లేయర్ వేసుకున్న తర్వాత వీటిపైన ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి. నచ్చితే ఇంకా ఆయిల్ లేదా నెయ్యి కానీ వేసుకొని వాటిపైన మిగతా రైస్ని కూడా మళ్ళీ యాడ్ చేసుకొని ఈ విధంగా 2 లేయర్స్ నేను వేసుకున్నానండి. పైన కూడా మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర వేసుకున్నాను. వీటిపైన మా పిల్లలకి ఇష్టమనేసి కొద్దిగా కాజు కూడా వేసుకున్నానండి. అది ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటిపైన మళ్ళీ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక దమ్ చేయడం కోసము ఉడికించిన రైస్లోని వాటరే కొద్దిగా తీసుకొని అవుట్ సైడ్ అంతా వేసుకోవాలి. వీటిపైన కూడా వేసుకొని వాటిపైన ఫుడ్ కలర్ మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఎక్కువగా రెడ్డే వేస్తారు కదా, అందుకని రెడ్ వేసి వాటిపైన టిష్యూస్ కప్పేసి వాటిపైన మూత పెట్టి హై ఫ్లేమ్లో 8 మినిట్స్, లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి వెజ్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ నేను యూజ్ చేసినవి కూడా మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళి తెచ్చిన రైసేనండి. రైస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
విడివిడిగా బిర్యానీ అయితే వచ్చింది. మా పిల్లలకి లంచ్ బాక్స్ టైం అయిపోతుందని తొందరగా వేడివేడిగా వాళ్ళకి బాక్స్లో పెట్టేసి ఇచ్చేసాను. కానీ చల్లారిన తర్వాత మాత్రం ఎంత చక్కగా విడివిడిగా రైస్ వచ్చింది. చాలా బాగుంది, టేస్ట్ కూడా భలేగా ఉంది. ఇంకెప్పుడైనా ఈ విధంగా చేసుకోవాలని మాకైతే అనిపించింది అనమాట. మా పాప స్కూల్ నుంచి వచ్చి దమ్ బిర్యానీ చాలా బాగుంది మమ్మీ, ఎప్పుడైనా ఇలాగే చెయ్యు అని చెప్తుంది. నాకు కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది, చాలా బాగుంది కూడా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.